హాయ్ అండి, ఈరోజు కోడిగుడ్ల పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ తీసుకొని అందులో కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టాలి. కర్రీకి సరిపోయిన చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కర్రీకి సరిపోయిన ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పొడుగ్గా కట్ చేసిన ఉల్లిగడ్డ, ఉప్పు, పసుపు వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టమాటో వేసి మొత్తం దగ్గర పడాలి. దగ్గర పడిన తర్వాత అందులో కొంచెం కారం, చింతపండు గుజ్జు వేసి మరగనివ్వాలి. ఈ గుజ్జు మరిగిన తర్వాత ముందుగా ఉడకబెట్టిన కోడిగుడ్లు పొట్టు తీసి ఘాట్లు పెట్టి అందులో వేసి పులుసు దగ్గర పడే వరకు మరిగించాలి. పులుసు బాగా దగ్గర పడిన తర్వాత చివర్లో మెంతిపిండి, కొత్తిమీర వేసి ఒక 5 నిమిషాలు మరిగించాలి.